నిజమైన ఆరాధకుని లక్షణం అతడు అవమానించబడతాడు. దేవుణ్ణి నమ్ముకున్నందుకు అవమానించబడతాడు, సేవ చేసినందుకు అవమానించబడతాడు, ప్రార్థించినందుకు అవమానించబడతాడు, పరిచర్య చేసినందుకు అవమానించబడతాడు, దేవుని కొరకు సాగినందుకు అవమానించబడతాడు, అతడు రక్షించబడినందుకు అవమానించబడతాడు, యథార్థంగా బ్రతుకుతున్నందుకు అవమానించబడతాడు, పరిశుద్ధంగా బ్రతుకుతున్నందుకు అవమానించబడతాడు. వారిని బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించిరి. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రంగా కనిపెట్టవలనని చెరసాల నాయకుని ఆజ్ఞాపించిరి. దొమ్మిగా ప్రజల మీదకు వచ్చారు అంటే ప్రజలు వ్యతిరేకులయ్యారు. రెండు, వస్త్రాలు లాగివేయబడ్డాయి అంటే అవమానించబడ్డారు. మూడు, చాలా దెబ్బలు తిన్నారంట, కొట్టబడ్డారండి ఆరాధకులు. నాడు తన్నులు తిన్నారండి, చాలా దెబ్బలు తిన్నారట పౌలు సీలలు. అనేక మందికి ఆ చెరసాల్లో పాటలు పాడడం, ప్రార్థించటమే అర్థమైంది. కానీ ఆ పాటలు పాడటానికి అక్కడ ఏదన్నా మంచి వేదిక ఉందా, లేకపోతే మంచి సౌండ్ సిస్టమ్ ఉందా, మంచి ఆర్కెస్ట్రా ఉందా, ఏముంది అక్కడ అనుకూల పరిస్థితి? ఏమీ లేదు. దానికి ముందు భయంకరమైన దెబ్బలు తిని పాటలు పాడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు. ఈరోజు చిన్న సమస్య రాగానే చర్చిలో పాటలు పాడకుండా వాయిదా వేసేవాళ్ళు, సాక్ష్యాలు చెప్పకుండా వాయిదాలు వేసేవాళ్ళు, దేవుని సువార్తను ప్రకటించకుండా వాయిదా వేసేవాళ్ళు అనేకులు కనబడుతూ ఉన్నారు. కానీ వీళ్ళు దెబ్బలు అంత భయంకరంగా తిని కూడా వారు పాడుతుంటే, వారు ప్రార్థిస్తూ ఉంటే ఆ ఖైదీలు, నిద్రపోతున్న ఖైదీలు కూడా మధ్యరాత్రులు వింటున్నారట. ఇది కదండి నిజమైన ఆరాధన. ఏ రోజైనా మనం యేసయ్య కోసం దెబ్బలు తిన్నామా? ఆయన సొంత రక్షకునిగా అంగీకరించినందుకు తన్నులు తిన్నామా? ఒకవేళ నువ్వు యేసయ్యను నమ్ముకున్నందుకు నీ భర్త కొట్టాడా? అయితే నువ్వు ధన్యురాలివి, నువ్వు నిజమైన ఆరాధకురాలివి. ఒకవేళ నీ కులం నిన్ను వెలివేసి అవసరమైతే నీ మీద చేయి చేసుకుందా? సహోదరుడా, నీవు ధన్యుడివి, నీవు నిజమైన ఆరాధకుడవు. సత్యాన్ని సత్యంగా ప్రకటించినందుకు నిన్ను ఎవరైనా కొట్టారా? నువ్వు ధన్యుడివి. నా జీవితంలో నేను నిజంగా యథార్థంగా పరిచర్య చేసినందుకు ప్రజలు నా మీదకి దొమ్మిగా వచ్చారు. ఆ అనుభవం నాకుంది. నేను నిజంగా పరిచర్య చేస్తున్నందుకు సేవారంభంలో ఒక వ్యక్తి వచ్చి కాలర్ పట్టుకొని నువ్వు ఇక్కడ సేవ చేయడానికి వీలు లేదన్నాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే నన్ను నేను గనపరుచుకోవటం కొరకు కాదు. నువ్వు సేవ చేసినందుకు, విశ్వాసగా ఉన్నందుకు, దేవుని కొరకు దెబ్బలు తింటే అది నిజమైన ఆరాధన, అది నిజమైన ఆరాధకుని లక్షణం. శ్రమలేం పడకుండా చాలా సుఖంగా కంఫర్ట్ జోన్లో ఉండి నేను ఆరాధకుణ్ణి, నేను ఆరాధకురాలు, నేను అందరూ చెప్పుకోవచ్చు. కానీ కొట్టబడుతున్నప్పుడు, నెట్టబడుతున్నప్పుడు, శ్రమ పడుతున్నప్పుడు కూడా పాడటం అది నిజమైన ఆరాధన.
శ్రమలో కూడా ప్రార్థించటం అది నిజమైన ఆరాధన. సిలువ వేయబడతారని తెలిసి కూడా వేదనతో ప్రార్థిస్తున్న యేసయ్య నిజమైన ఆరాధకుడు. అన్ని శ్రమలు భరించి కూడా ప్రజల్ని క్షమించిన యేసయ్య నిజమైన ఆరాధకుడు. ఆ సిలువ బలియాగంలో నిజమైన ఆరాధన మనకి స్పష్టంగా కనబడుతుంది. అది తండ్రి సంతోషించే ఇంపైన ఆరాధన. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంకా వాళ్ళ జీవితంలో ఏ అనుభవాలు జరిగాయి? చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేశారట. ఆరాధకులు ఎట్లా ఉంటారు తెలుసా? దేవునికి భక్తి చేసిన కారణంగా చెరలో వేయబడతారు. పౌలు సీలలు యథార్థంగా వాక్యం చెప్పినందుకు గాను, మరి ముఖ్యంగా ఆ స్త్రీని విడిపించినందుకు గాను చెరలో వేయబడ్డారు. యోసేపు పవిత్రంగా బ్రతికినందుకు చెరలో వేయబడ్డాడు. దానియేలు ప్రార్థన చేసినందుకు చెరలో వేయబడ్డాడు. యిర్మీయా సత్యసువార్తను యథార్థంగా చెప్పినందుకు అతడు గుంటలో వేయబడ్డాడు, బంధించబడ్డాడు. ఈ విధంగా మనం ఆలోచన చేస్తే నిజ ఆరాధకులు చరానుభవాల్లోనికి వెళతారు, బంధించబడిన అనుభవంలోనికి వెళ్తారు. ఈ విధంగా మనం ఆలోచన చేస్తే నిజ ఆరాధకులు చరానుభవాల్లో ఉంటారు. ఇంకా 24వ వచనం, అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపల చెరసాల్లోనికి త్రోసి వారి కాళ్లకు బొండలు వేసి బిగించెను. కాళ్ళకి ఏమున్నాయంట? బొండలు ఉన్నాయంట, కదలకుండా పారిపోకుండా. నిజ ఆరాధకుల లక్షణాలు వినండి. నిజ ఆరాధకులు ఏ పరిస్థితులు గుండా వెళతారో వినండి. చెరసాల్లో వేశారు, బొండలు బిగించారు. కొన్నిసార్లు మనం యథార్థంగా దేవుని కొరకు బ్రతుకుతున్నప్పటికీ ఒక్క అడుగు కూడా వేయలేకుండానట్లుగా ప్రజలు మనల్ని బంధిస్తారు. దేవుని కొరకు సాగలేకుండా అపవాది బంధిస్తూ ఉంటాడు. స్వేచ్ఛగా మనం దేవుని పని చేయలేని పరిస్థితుల్లో బంధించబడతాం. స్వేచ్ఛగా ప్రార్థించలేని పరిస్థితుల్లో బంధించబడతాం. స్వేచ్ఛగా దేవుని వాక్యాన్ని ప్రకటించలేని పరిస్థితుల్లో బంధించబడతాం. స్వేచ్ఛగా దేవుని కొరకు పరిచర్య చేయలేని పరిస్థితుల్లో బంధించబడతాం. దేవుని కొరకు మనం పనిచేస్తున్న క్రమాల్లో కొన్నిసార్లు స్వేచ్ఛను కోల్పోతాం. అయినను మనం బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. నిజమైన ఆరాధనలో మనం ఉన్నామని ప్రభుని మహిమపరచుదుము గాక. Praise the Lord. 29వ వచనాన్ని మీరు నోట్ చేసుకోవాలి, దాని మీద ఫోకస్ చేయాలి. అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి, అంటే పౌలు సీలలు ఉన్నటువంటి ఆ గదిలో కనీసం దీపం కూడా లేదు, చిమ్మ చీకటి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజున ఆరాధన వేదికలు ఎట్లా ఉంటున్నాయి? విభిన్నమైన, గతంలో ఎన్నడూ చూడని టెక్నాలజీతో లైట్లు, ఆ జిలుగుల మధ్య, వెలుగుల మధ్య ఆరాధిస్తూ ఇది నిజమైన ఆరాధన అని అనేకులు చెప్పుకుంటున్నారు. కానీ ఇక్కడ మనం గమనిస్తే ఈ నిజ ఆరాధకులైన పౌలు సీలలు గారు ఉన్నటువంటి ఆ చెరసాలలో కనీసం దీపం లేదు.
అంధకారంలో సైతం దేవుని కొరకు పాడగలగాలి. చీకటిలో సైతం దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. దారి కనబడిన పరిస్థితుల్లో సైతం దేవుని కొరకు సాగిపోవాలి. ఈ యొక్క చీకటి సామ్రాజ్యంలో మనం బ్రతుకుతా ఉన్నాం. చీకటి పరిస్థితులు ఆవరిస్తూ ఉన్నాయి. అంధకార బంధురాలు చుట్టుముట్టి ఉంటాయి. చీకటి కెరటాలు మన మీద ఏలుబడి చేస్తూ ఉంటాయి. అయినను మన పాట ఆగకూడదు, అయినను మన ప్రార్థన ఆగకూడదు. Praise the Lord. ఇది కదా నిజమైన ఆరాధన. ఒక తల్లిగారు వృద్ధాప్యంలో ఉంది. ఆమె తన కుమార్తెను చూడడానికి పాతకాలంలో ఓడ ప్రయాణం చేస్తూ ఉంది. కారణం ఏంటో తెలియదు కానీ ఆ ఓడ మునిగిపోయే పరిస్థితికి వచ్చింది. అందరు ఆహాకారాలు చేస్తున్నారు. వారికి ఏదో ప్రమాదం ముంచుకొస్తుందని భయభ్రాంతులకు గురయ్యారు. ఈ ముసలావిడ మాత్రం అద్భుతంగా యేసయ్యని ఆలపించి పాడుతూ ఉంది, ఘనపరుస్తూ ఉంది, ఆరాధన చేస్తూ ఉంది. ఆమె ప్రక్కనున్న తోటి ప్రయాణికులు ఆ ఓడలో ఉన్న వాళ్ళు అంటున్నారు, ఏమమ్మా నీకేమైనా పిచ్చి పట్టిందా? మరికొన్ని నిమిషాల్లో మనం మునిగిపోయేటట్లుగా ఉన్నాం. ఆ పాటలేంటమ్మా, ఆ కేకలేంటమ్మా అంటుంటే మిగిలిన ప్రయాణికులకి ఆ ముసలావిడ చెప్పిన మాట జాగ్రత్తగా వినండి. అయ్యా, ఒకవేళ ఈ ఓడ క్షేమంగా ఒడ్డుకు చేరిందనుకోండి, నా కూతురింటికి వెళతాను. ఒకవేళ దేవుని చిత్తమై ఇది మునిగిపోయిందనుకోండి, నా తండ్రి ఇంటికి వెళతాను, అంటే పరలోకానికి వెళతానని ఆమె చెప్పేసింది. సువార్తను ప్రకటించింది. Praise the Lord. అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు కాదు, చీకటిలో అన్నీ మనకి కలిసి వచ్చినప్పుడు కాదు, అంధకారంలో పాడాలి, ప్రార్థన చేయాలి, దేవుని పని చేయాలి. This is real worship. అసలు తిండి లేదు, అనుకూలత లేదు. ఈ పరిస్థితుల్లో మనలో అనేకులు ఉంటే మానసికంగా, శారీరకంగా రెండు విషయాల్లో కృంగిపోతారు. ఇక పాట రాదు, మాట రాదు, ప్రార్థన అసలే రాదు. కానీ వీళ్ళంతా మానసికంగా స్ట్రాంగ్గా ఉన్నారు చూడండి. వీళ్ళు భౌతికంగా ఎంత బలహీనులైనప్పటికీ వారు ఆత్మ సంబంధమైన బలం ఎంత గట్టిగా ఉందో చూడండి. పాట ఆగల, ప్రార్థన ఆగల. అలాగే ప్రార్థన చేస్తూ ఉన్నారు, పాడుతూనే ఉన్నారు. వీరి పాటలకి ప్రార్థనలకట అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను. Praise the Lord.